హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. వెల్ ఈరోజు అయితే నేను అమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నాను. మార్నింగ్ సిక్స్ థర్టీ అయింది. నా కోసం అమ్మ అయితే ఏ పని చేయకుండా అంత పని చేసేసి నాకేం పని లేకుండా చేసింది. అమ్మ నా కోసం ఏమేమి ప్రిపేర్ చేసిందో చూసేద్దాం రండి. చూడండి, టీ టీ ప్రిపేర్ చేసింది. టీ కూడా హీట్ చేసుకొని తాగాలంతే అనమాట. సంగటి, రైస్, దీన్ని గురుగా పులగూర అంటారు. సో ఇవన్నీ నా కోసం అయితే ప్రిపేర్ చేసి వెళ్ళింది అనమాట. నేను జస్ట్ పాపను చూసుకొని ఇంట్లో చిన్న చిన్న పనులు చేసుకోవడం అంతే అనమాట. ఇలా ఉంటుంది అమ్మ వాళ్ళ ఇంట్లో. అదే అత్తవారింట్లో నిద్ర లేచినప్పటి నుంచి టెన్షన్ టెన్షన్గా మన పనులు మనం చేసుకోవడానికి, అసలు తినడానికి కూడా టైం ఉండదు. ఎంతైనా amma prema అమ్మ ప్రేమే కదా.